2029 ఎన్నికల్లో 100 పైగా సీట్లతోని 2/3 మెజార్టీతోని తెలంగాణలో రెండోసారి congress ప్రభుత్వాన్ని తెస్తాం. ఇది మా సవాల్, రాసి పెట్టుకో. 2029లో 2/3 మెజార్టీతోని ఈ రాష్ట్రంలో congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా. ఇదే నా సవాల్. సాతనైతే కాసుకో బిడ్డ, కేసీఆర్ కుటుంబాన్ని అధికారులకు రానివ్వను. ఇదే నా శపథం, ఇదే నా శపథం. కొడంగల్ బిడ్డగా ఈ గడ్డ మీద నుంచి నేను శపథం చేస్తున్నా. నేను రాజకీయాలలో ఉన్నంతసేపు రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబానికి అధికారం అనేది ఇక కల. టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చరిత్ర గతమే. మీ పార్టీకి మీకు భవిష్యత్తు లేదు.
నిజంగానే మరి పరిస్థితి అట్లా ఉందా? నిజంగానే congress party గెలుస్తుందా? అసలు congress party గెలుపు కోసం revanth reddy పనిచేస్తున్నాడా? congress పార్టీని నిలబెడుతున్నాడు. revanth reddy మాట్లాడుతున్న మాటలేంటి? అసలు వాస్తవంగా ఆయన చేస్తున్నదేంటి?